narasimhashathakam. నిగమగోచర నేను నీకు మెప్పగునట్లు లెస్సగా పూజింపలేను సుమ్మీ. నాకు తోచిన భూషణములు పెట్టెదనన్నన్ కౌస్తుభమని నీకును కలదు ముందే. భక్ష్యభోజ్యములను అర్పణము చేసెదనన్న నీవు పెట్టితి సుధ నిర్జరులకున్. కలిమి కొద్దిగా కానుకలను ఒసంగెదనన్న భార్గవీదేవి నీ భార్య అయ్యన్. అన్ని గలవాడవు అఖిల లోకాధిపతివి నీకు భూషాదులను పెట్టన్ ఎంతవాడా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి, వేదము చేత తెలియదగిన narasimha, నీకు మెప్పు కలుగునట్లుగా నేను గొప్పగా నిన్ను పూజింపలేను సుమా. నాకు తోచిన సొమ్ములు నీకు పెట్టుదమంటే ముందే కౌస్తుభమని నీకు ఉన్నది కదా. భక్ష్యభోజ్యములు నీకు పెట్టుదమంటే నీవే దేవతలకు అమృతమును పెట్టితివి కదా. నాకు కలిగినంతలో నీకు కానుకలు ఇత్తమనుకుంటే లక్ష్మీదేవియే నీకు భార్య అయినది కదా. అన్నీయును కలవాడవే, సకల ప్రపంచమునకు ప్రభుడవే. నీకు సొమ్ములు పెట్టుటకు, నీకు హుండీలో డబ్బులు వేయుటకు నేనెంత వాడను స్వామి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.